క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున ఆలోచనాత్మక సందేశం. పుట్టుకకు ముందు యేసు ఉనికి పరలోకంలో లేదు. దేవుని యొద్ద దేవుని దూతలు మాత్రమే ఉంటారు. వారే దేవుని యొక్క సేవకులు. వాక్య భాగంలోనికి వెళ్దాం. ఆదాం పాపం చేశాడు. ఆ పాపం వల్ల మూలంగా దేవుని యొక్క సన్నిధి దూరమైంది. ఆయన చేసిన పాపం ద్వారా సర్వ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ సంక్రమించింది మరణం. మానవుడైన ప్రతి వాడు, రక్తమాంసాలు కలిగిన ప్రతి వాడు క్రీస్తుతో సహా మరణించక తప్పదు. రక్తమాంసాలు కలిగిన వాడు ఎవడు కూడా దేవుడు కాడు. పాపం జరిగిన సందర్భంలో దేవుడు వారికి కృపను అనుగ్రహిస్తున్నాడు. ఎలా? ఒక రాబోయే కాలంలో ఒక కన్యక ఒక కుమారునికి జన్మనిస్తుంది. అతడు రక్షకు, అతని ద్వారా సర్వ ప్రపంచాలను సర్వ ప్రపంచంలో ఉన్న మానవులందరినీ రక్షిస్తాను అన్నట్టుగానే అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. నీ సంతానము అంటే క్రీస్తు ద్వారా అందరికీ ఆశీర్వాదిస్తాను, నీతిమంతులుగా తీర్చి తీర్చిదిద్దుతాను. అలాగే ఇస్సాకుతో, అలాగే యాకోబుతో, అలాగే దావీదుతో దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే యెషయా ప్రవక్తతో ఒక కన్యక గర్భం దాలుస్తుంది, ఒక కుమారుణ్ణి కంటుంది అని చెప్పాడు. అన్నట్టుగానే లూకా రాసిన సువార్త ఏడో రెండో అధ్యాయం ఏడో వచనములో ప్రపంచ దేవుని గొర్రె పిల్లకి ఒక కన్య జన్మనిచ్చింది. సర్వ మానవాళి కొరకు దేవుడు పుట్టించిన ఆ సందర్భంలో పరలోకము నుండి ప్రభుదూత మరియు పరలోక సైన్యమంతా కూడా భూమి మీదకి వచ్చి దేవునికి మహిమ చే దేవునికి మహిమ చెప్పారు. భూమి మీద ఆయనకి ఇష్టలైన వారందరికీ కూడా దేవునికి దేవుని యొక్క కృప ఉంటుంది అని తెలియజేశారు. ఏమర్థమవుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా? ఎక్కడ కూడా యేసు ఉనికి పరలోకంలో లేదు అన్నట్టు అర్థం కావట్లేదా? దేవుడు సర్వ మానవాళి రక్షణ కొరకు పరిశుద్ధుడైన నీతిమంతుడైన యేసు క్రీస్తుని తన ఆత్మ ద్వారా ఆత్మను అనుగ్రహించి అభిషేకించి అతడు ప్రాణం పెట్టేలాగా ప్రేరేపించి పెట్టిన తర్వాత ఆయనను సమాధుల నుంచి లేపి తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. రెండవసారి క్రీస్తును పంపిస్తాడు. ఎవరైతే నీతిమంతులుగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దేవుడు నిత్య జీవం క్రీస్తు ద్వారా అనుగ్రహిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం తప్ప వేరే ఏ వాక్యం తీసుకొని వచ్చినా ఏ మాట ఎవరి మాట కూడా వినొద్దు, భ్రష్టులైపోవద్దు. ఎవరైతే దొంగ బోధలు చేస్తున్నారో వారందరికీ భ్రష్ట మనసును దేవుడే అనుగ్రహిస్తున్నాడు కనుక వారి మాటను వినకండి. వారి ఫల వారి యొక్క క్రియా ఫలము వారే అనుభవిస్తారు. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.